ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన రజక కులాన్ని గుర్తించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాటి నుంచి ఈనాటి వరకు మన రజకుల్ని అన్ని రకాలుగా ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు రజకులు వెనుకబడిన వర్గాలు, కష్టజీవులు, శ్రమజీవులు, కుల కులవృత్తి మీద ఆధారపడే కులం రజక కులం అని ఆనాడు ఫెడరేషన్ ఏర్పాటు చేసిన ఘనత కీర్తిశేషులు నందమూరి తారక రామారావుది. ఆనాటి నుంచి ఈనాటి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఫెడరేషన్ కార్పొరేషన్ చేసి రజకులకి అనేక రకాలుగా మౌలిక సదుపాయాలు కల్పించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు చూస్తున్నాం మన కృష్ణమూర్తి గారు, రామకృష్ణ గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నాడు. రాష్ట్రంలో అనేక దగ్గర మరి ప్రోగ్రాం చేస్తున్నాడు. రజకులకు పెద్దపీట వేయాలని, రజకులు చైతన్యం చేయాలని, రాబోయే రోజుల్లో రజకుల్ని మరి చట్టసభలలో పంపించడానికి కూడా మన రామకృష్ణ గారు మరి కాలుకు బలం కట్టుకొని కూడా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఈరోజు మన అనంతపురం జిల్లాకు, అనంతపురం టౌన్కు ఇచ్చేసిన దానికి ప్రత్యేకంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా మంది ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, బడా భూస్వాములు ఉంటారు. మన కులం కోసం పాటుపడే నాయకుడు అతనే నిజమైన నాయకుడు, ఈ కులానికి నిజమైన వారసుడని కూడా మీడియా ద్వారా కూడా పత్రిక ద్వారా కూడా ప్రజలకు తెలియజేస్తున్నా. మన వెంకటేశ్వరున్నాడు, అనేక చూసాం మనం. మన రజకులలో చాలా మంది లింగమయ్య కావచ్చు, పాపం స్వర్గీయ ఆయన కూడా కులం కోసం కానీ మరి అదేవిధంగా పోరాడాడు అనంతపురం జిల్లాలో. మన సాగల పెద్దన్న కానీ, అదేవిధంగా కమ్మన్న కానీ, మన పార్వతమ్మ కానీ, పోతే ఇప్పుడు మన సోదరుడు మరి కృష్ణమూర్తి కానీ, మరి సోదరుడు చదువుకున్న యువకుడు మన రమేష్ కానీ, వీళ్ళందరూ మహిళ అయిన శోభ కానీ, వాళ్ళ కులాల కోసం మన కులం కోసం మనం పనిచేద్దాం, మన కులాన్ని చైతన్యం చేద్దాం, మన కులాన్ని అన్ని రకాలుగా కూడా అన్ని కులాలతో ధీటుగా మనం కూడా ఎదగాలి. మనం ఒక దోపిగాడే కాదు, మనం కూడా మన పిల్లలు చదివించుకోవాలా, మన పిల్లలకు ఉద్యోగాలు కావాలా, మన పిల్లలు కూడా భవిష్యత్తు బాగుండాలని కూడా ఈరోజు అందరూ కూడా మనం అంతా కూడా ఈరోజు మనం అంతా కూడా పట్టుదలతో ముందుకు పోతున్నాం. మనం ఒకటి గుర్తుపెట్టుకోండి, గతంలో మనకు ఎన్నో రకాలుగా తెలుగుదేశం పార్టీ వాషింగ్ మిషన్ కానీ, ఇస్త్రీపెట్లు కానీ అనేక రకంగా మనకు అనేక రకాలుగా సదుపాయాలు కల్పించారు. ఎన్నో దోపికాలు కట్టించారు, మనకు బోర్లు వేసి నీళ్ళు ఇచ్చారు. ఎందుకంటే నీళ్లు లేకున్నప్పటికీ, వంకల్లో నీళ్లు లేనప్పటికీ మనకు అన్ని రకాలుగా సదుపాయాలు కల్పించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. చంద్రన్న బీమా ద్వారా కూడా మన కార్మికులు రోడ్డు మీద పడకుండా అనేక రకాలుగా కల్పించింది. మరి ముఖ్యంగా ఆదరణ పథకం కింద మనం చూసాం, గతంలో వాషింగ్ మిషన్లు ఇచ్చారా మీకు? 1,00,000 రూపాయలు సబ్సిడీ, 1,00,000 రూపాయలు లోన్ ఇచ్చారు కదా. మరి అనేక రకాలుగా ఆ రోజు ప్రభుత్వం ఇస్తే ఈ రోజు రజకుల్ని వైఎస్ఆర్ పార్టీ తీవ్ర అన్యాయం చేసి మూట కట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కూడా తెలియజేస్తున్నా. ఒక్క కులానే కాదు, ఆ రోజు నేను చైర్మన్ గా ఉండా, మీ కులానికి రాజమండ్రి నారాయణ చైర్మన్ గా ఉండారు. ఆ రోజు మేమంతా కూడా మా కులాలకి కావాలి, మేము ఈ రోజు మాన్యువల్ గానే కాకుండా ఈ రోజు మళ్ళీ టెక్నాలజీ వచ్చింది, మంచి మంచి మాకు వాషింగ్ మిషన్లు కావాలి, పెద్ద పెద్ద మాకు ఇస్త్రీ పెట్టెలు కానీ ఇటువంటివన్నీ కూడా కావాలా, మేము షాపులు పెట్టుకోవడానికి మాకు మంచి అవకాశాలు కల్పించాలని కూడా ఆ రోజు అన్ని పోరాటాలు చేస్తే కొంతవరకు న్యాయం జరిగినాయి. ఈరోజు కేవలం ముష్టిగా అయినట్టుగా 10,000 ఇస్తున్నాను, కుల వృత్తిదారులో బతుకుతున్న రజక సోదరులని అవి ఎవరికి ఇస్తున్నాడు, ఎవరికి పోతున్నాడు, పేరైతే రజకులకు అందరికీ ఇస్తున్నాడని ఈ జగన్మోహన్ రెడ్డి తప్పుడు వాగ్దానాలు చేస్తున్నాడు. అందుకని దయచేసి మీకు అందరికీ ఒకటే తెలియజేస్తున్నా, ఇక్కడికి వచ్చిన ఆడపడుచులకు అందరికీ తెలియజేస్తున్నా, నా సోదరులకంతా తెలియజేస్తున్నా, మన భవిష్యత్తు బాగుండాలంటే, మన పిల్లల తలరాతలు మారాలంటే, మన యొక్క కులవృత్తి దారం పక్కన పెట్టి మనం కూడా మన పిల్లల్ని ఏ విధంగా చదివించి మన పిల్లలకు ఉద్యోగాలు సంపాదించుకోవాలంటే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి ఇక్కడ ప్రభాస్ చౌదరి ఎమ్మెల్యేని అవుతేనే మనకు అన్ని రకాలుగా రజకులకి న్యాయం జరుగుతుందని కూడా ఈ ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు మనం ఇంకా జీవితాంతరం కులవృత్తులైన బతకమని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి పిల్లలు అయితే లండన్లో చదవచ్చు, మనం అయితే వాళ్ళకు వేసుకునే డ్రెస్సుల్ని మనం దోపిడీ చేసి ఇస్త్రీ చేసి జగన్మోహన్ రెడ్డికి ఇయ్యాలే. కానీ మన పిల్లలు కూడా రజక సోదరులు కూడా వాళ్ళు కూడా మనిషే, వాళ్ళు కూడా సామాన్యులే, వాళ్ళ పిల్లలు కూడా చదివించడానికి మనం కూడా కృషి చేయాలని ఈ జగన్మోహన్ రెడ్డికి లేదు. గతంలో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు మన యొక్క పిల్లలు చదువుకునేదానికి చాలా మంది ముందుకు రాలా. ఆ రోజు ఎన్టీఆర్ విదేశ చదువులు చదవాలని బీసీ ఎస్టీ మైనార్టీ వర్గాల్ని మరి ఆ రోజు 10 లక్షల నుంచి 15 లక్షలు ఇచ్చి అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూర్ దేశాలకు పంపించిన చరిత్ర తెలుగుదేశం పార్టీ అని కూడా నారా చంద్రబాబు నాయుడు అని కూడా ఈ ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. దానికి నేనే సాక్ష్యం. ఎన్నో మీటింగ్లు పెట్టాం. ఆ రోజు ప్రిన్సిపాల్ సెక్రటరీ ఉదయలక్ష్మి గారు, ఆనాటి మరి అచ్చెన్నాయుడు బీసీ సంక్షేమ మంత్రి గారు, తర్వాత కొల్లు రవీంద్ర, అంతకుముందు కొల్లు రవీంద్ర గాని మేమంతా కలిసి ఉన్నత చదువులు వడ్డెర, రజక, న్యాయ ఉప్పర, వాల్మీక, భట్టార్ల, మేదర, కృష్ణబల్జ, విశ్వబ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, గవడ, యాదవ, ఒల్లి చిత్ర, సంతాన జాతులు, గాండ్ల, చేనేత, ఈ మత్స్యకారుని, ఈ కులాలన్నింటినీ కూడా మరి పేదరికం ఉండే కులాలు, కూలికి పోతే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి, అటువంటి పరిస్థితిలో జీవనం సాగించే కులాల్ని, వాళ్ళ పిల్లల్ని ఉన్నత చదువులు చదివించాలని ఆ రోజు మరి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అప్పుడు ముఖ్యమంత్రి ఒక కార్యాచరణ ఏర్పాటు చేసి, కేబినెట్ ఏర్పాటు చేసి వీళ్ళ పిల్లలు చదివించేదని కూడా విదేశాలు పంపించాలని మరి గొప్ప నిర్ణయం తీసుకున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని కూడా ఈ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. మరి ఇదేమైంది పొద్దు? ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఏ ఒక్క రజక పిల్లవాడినైనా, ఏ ఒంటరి పిల్లవాడు ఎవరైనా చదువుకున్న విద్యార్థిని ఎవరినైనా కానీ విదేశాలు పంపించాలని ఏ రోజైనా బాధ్యత తీసుకున్నాడని కూడా ఈ ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. అన్ని మాట తప్పును మరవా దిప్పునని ఆ రోజు ఏం చెప్పాడు? మన దోపి గారి ఇక్కడికి వచ్చాడు ప్రతిపక్ష నాయకుడిగా. ఆ రోజు బట్టలు వస్తుందని బట్టలు తీసుకొని ఉతికాడా? మీ తలరాతలు మారుస్తా అన్నాడా? వడ్డన కొండ కోరల దగ్గరికి వెళ్ళాడా? కుమ్మరి సోదరుల దగ్గరికి, మరి మట్టి చేసే దగ్గర, కుండలు చేసే దగ్గరికి వెళ్ళాడా? నాయకుల సోదరులకి గడ్డలు సేవింగ్ చేసుకునే దగ్గరికి వెళ్ళాడా? చేనేత సోదరుల దగ్గరికి మగ్గాల దగ్గరికి వెళ్ళాడా? అదే గాలి సోదరుల దగ్గరికి గాలిగల దగ్గరికి వెళ్ళాడా? మత్స్యకార సోదరులకి బోట్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేపలు పట్టే దగ్గరికి వెళ్ళాడా? మరి ఈ కులాల దగ్గరికి అంటారా గురు సోదరుల దగ్గరికి గొర్రెలు మేపే దగ్గర పోయి మీకు గొర్రెలు ఇస్తాం, మీకు అవి ఇస్తాం అని ముద్దులు పెట్టి ఈరోజు అధికారంలోకి వస్తానే ఈ కులాలన్నిటికీ భస్మాసురుడు మధ్య మరి నెత్తిని చేపెట్టి భస్మం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. దానికి ఏం చేయాలి మనం? ఏం చేయాలా? మళ్ళా ఈ రాష్ట్రానికి మనకు రజకులకి న్యాయం జరగాలంటే నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకోవాలా? ఇక్కడ అనంతపురంలో ప్రభాకర్ చౌదరిని ఎమ్మెల్యే చేసుకుంటే మనకు చూసాం అనేక రకాలుగా మన ప్రభాకర్ చౌదరి ఎంతో ముందు కదా మన రామకృష్ణ చెప్పారు. మరి ప్రభాకర్ చౌదరి అంటే ఒక కులముల, ఒక మతముల, ఒక ప్రాంతం లేదు. ఈ యొక్క నగరంలో కాకుండా పక్క జిల్లాలో కూడా ఎవరు కన్నీళ్ళు పెట్టకూడదు, ఎవరు పేదరికం ఉండకూడదు. ఎవరైనా బాధపడి ఆ పిల్లలు చదివించుకోలేరంటే అప్పటికప్పటికే ఫీజు కడతాడు. ఏ హాస్పిటల్ పోయి ట్యాబ్లెట్ తీసుకొని పక్క నియోజకవర్గం నుంచి వచ్చిన వాళ్ళకి ట్యాబ్లెట్ మెడిసిన్ ఇప్పించి అండగా నిలబడే నాయకుడు మన మాజీ శాసనసభ్యులు వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు. అటువంటి వ్యక్తిని మళ్ళా ఎమ్మెల్యే చేసుకుంటే ఆయన ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యేని చేసుకుంటే మంత్రి కూడా అవుతాడు, మన తలరాతలు మారుస్తాడని కూడా ఈ ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. అందుకని దయచేసి మీరు కూడా రేపు ఎన్నికలు 2 నెలలు మాత్రమే ఉంది. ఈ 2 నెలల్లో మన రామకృష్ణ కానీ, మన వెంకటేష్ కానీ, మన కృష్ణమూర్తి కానీ, మన రమేష్ కానీ, ఎక్కువ ఏది ముందున్న పెద్దలంతా ఒకే పని చేయాలి. మీరు చేయాల్సింది ఒకటే, మీ అమూల్యమైన ఓటుని ఎవరికి వేయాలనేది నిర్ణయించుకోవాలా. మన యొక్క ఓటుని, కోట్లు రూపాయలు కలిగిన ఓటుని వృధా చేసుకోవద్దండి. వాడు ఇచ్చే 2000కు, వాడు ఇచ్చే 3000కు, వాడు ఇచ్చే 4000కు, వాడు ఇచ్చే కోట్లకు, వాడు ఇచ్చే బిర్యానీకు అమ్ముడు పోకుండా మన జీవితాంతం 5 సంవత్సరాలు మన పిల్లల భవిష్యత్తుని, మన రోడ్డు, మన లైటు, మన ప్రాంతం బాగుండేదానికి నిర్ణయం తీసుకొని ఓటేస్తే మన యొక్క అభివృద్ధి బాగుంటుంది. అది లేకున్నప్పుడు ఈ రాష్ట్రం ఏమైనా పర్వాలే, ఈ నగరం ఏమైనా పర్వాలే, నాకు ఆ రోజు తాగేదానికి కోట్ల బాటలు ఉంటుందని, నాకు ఇచ్చే ఆ పూటకి బిర్యానీ ఇస్తే లేకపోతే 2000 కమ్ముడు పోతే మన జీవితాన్ని, మన యొక్క ప్రాంతాన్ని మనమే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెడతామని కూడా ఏది దొరకకుండా రజక సోదరులకి, మహిళలకి తెలియజేస్తున్నా. మీరేసేదే కాదు, మీరు 10 మందికి చెప్పి ఈనాటికి అనంతపురం మాజీ శాసనసభ్యులకి మరి సైకిల్ గుర్తు ఓటేసి ఆయన గెలిపిద్దాం, ఆయన బాగుంటే మనం బాగుంటాం, మన ప్రాంతం బాగుంటుంది, మన ఏరియా బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారని కూడా మీరందరూ కూడా సలహాలు సూచనలు ఇచ్చి మనం చేసిన కార్యక్రమాన్ని కూడా తెలియజేస్తూ మీరందరూ కూడా పోతారు, ఖచ్చితంగా గెలిపిస్తారు. మీరందరూ కూడా ఐకమత్యంతో పోరాడతారని కూడా నాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని మీరు నిలబెడతారని కూడా నా రజక సోదరులకి, మా మహిళలకు, తెలుగు మహిళలకు కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ.